సెకండ్ థర్డ్ డేకి మనకి జాండీస్ వచ్చింది, అది నార్మల్గా కొంచెం ఎక్కువ ఉంటే ఫోటోథెరపీ పెట్టినా మనకి 5-6 డేస్ తగ్గిపోతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. కానీ కొంత పిల్లలకి ఏంటంటే 1-2 వీక్స్ తర్వాత జాండీస్ కనిపిస్తుంది, వచ్చేసినాక 2 వీక్స్ తర్వాత కనిపిస్తుంది.
Yes.
ఒకవేళ 2 వీక్స్ తర్వాత కనిపించిన జాండీస్కి మేమేమంటే బ్రెస్ట్ మిల్క్ జాండీస్ అంటారు దానికి.
Okay.
Breast milk jaundice అంటే ఏంటంటే కొంచెం ఒక ప్రోటీన్ ఉంటుంది, ఆ ప్రోటీన్ పాపకి పడకుండా బ్రేక్ డౌన్ అవుతుంది అది.
Okay.
So దానికి కొన్ని రోజులు బ్రెస్ట్ మిల్క్ ఆపేసి డబ్బా పాలు ఇస్తాం. అది కూడా డబ్బా పాలు, not with the bottle, మేము ఉగ్గు గిన్నెతోనే అడ్వైస్ చేస్తాం, ఆటోమేటిక్లీ తగ్గిపోతుంది. కానీ ఒకవేళ సపోజ్ పిల్లలకి సెకండ్ వీక్ థర్డ్ వీక్లో జాండీస్ మళ్ళీ కనిపిస్తుంది ఆర్ పెరుగుతూనే ఉంటుంది ఆర్ ఒక లెవెల్కి వచ్చేసి ఆగిపోయిందంటే then we have to మనం ఇన్వెస్టిగేట్ చేసుకొని లివర్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, లేకుంటే బిలియరీ అట్రిషియా అని ఒకటి ఉంటుంది అది ఉందా, లేకుంటే అది డక్ట్ కొంచెం యాబ్సెంట్ ఉందా, కారణాలు ఏమేమి ఉన్నాయి అదంతా మనకి తెలుసుకోబడుతుంది.